మన అవయవ వ్యవస్థల గురించి తెలుసుకుందాం చాప్టర్ ఇక్కడ. మానవ శరీరంలో అంతర్గత అవయవం కళ్ళు, చేతులు, కాళ్ళు, ఊపిరితిత్తులు. ఇక్కడ ఏంటంటే అంతర్గత అవయవం అన్నాడు కాబట్టి fourth option is the right answer, ఊపిరితిత్తులు. మన శరీరం ఎలా పనిచేస్తుంది? కంప్యూటర్ వలె, యంత్రం వలె, ఒక వ్యవస్థ, మరమనిషి. యంత్రం వలె పనిచేస్తుంది. Second option is right answer. Next, మానవ శరీరంలో పెద్దవారిలో ఎముకల సంఖ్య? ఆప్షన్ 3 206 ఎముకలు. అప్పుడే పుట్టిన పిల్లలకు 300 ఎముకలు ఉంటాయి. నెక్స్ట్, మన శరీరానికి ఆకారాన్ని ఆధారాన్ని ఇచ్చేది? కండరాలు, ఎముకలు, అస్థిపంజర వ్యవస్థ. 1 మరియు 3. ఇక్కడ 1 మరియు 3 కండరాలు, అస్థిపంజర వ్యవస్థ వలన మన శరీరానికి ఆకారాన్ని ఆధారాన్ని ఇస్తుంది. Option 4 is the right answer. Next, ఈ క్రింది వానిలో మృదులాస్థిలో నిర్మితమైనది? కంటిరెప్పలు, చర్మం, పిన్న, పైవేవి కాదు. కంటిరెప్పలు is the right answer. Next, మెత్తగా నమలబడిన ఆహారం ఆహార వాహిక ద్వారా దేనిలోకి ప్రయాణిస్తుంది? దేనిలోకి? చిన్న ప్రేగు, పెద్ద ప్రేగు, జీర్ణాశయం, రక్తం. జీర్ణాశయంలోకి ప్రయాణిస్తుంది. Option 3 is the right answer. Next, జీర్ణం కాని ఆహారంలోని కొంత నీరు ఎక్కడ పోషించబడుతుంది? జీర్ణాశయం, ఆహార వాహిక, పెద్ద ప్రేగు, చిన్న ప్రేగు. Option 3 is the right answer, పెద్ద ప్రేగు. నెక్స్ట్, సంక్లిష్టమైన ఆహార పదార్థాలు జీర్ణ రసాలలో ఉండే ఎంజైముల సహాయంతో రక్తంలోకి శోషించబడే సరళ పదార్థాలుగా మార్చడాన్ని ఏమని అంటారు? ఏమని అంటారు? జీర్ణక్రియ అంటారు. Fourth option is the right answer. Next, చిన్న ప్రేగు ఎన్ని మీటర్లు పొడవు కలిగి ముడతలను కలిగి ఉంటుంది? 7 మీటర్లు, 6 మీటర్లు, 4 మీటర్లు, 5 మీటర్లు. Option 2 is the right answer, 6 మీటర్లు. చిన్న ప్రేగు 6 మీటర్లు పొడవు కలిగి ఉంటుంది. నెక్స్ట్, కణంలో ఆహార పదార్థాలు విచ్ఛిన్నం చేసి శక్తిని విడుదల చేయడంలో సహాయపడుతుంది? ఎంజైమ్లు, నీరు, glucose, oxygen. Option 4 is the right answer, oxygen. Oxygen.